హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ సింపుల్ అండ్ టేస్టీగా అండ్ స్పైసీగా ఫిష్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా నేనైతే టూ కేజెస్ ఫిషెస్ అయితే కొన్ని తీసుకొని వచ్చాను. పల్లెటూరులో అయితే మనమే క్లీన్ చేసుకోవాలి కదా, సిటీస్లో అయితే వాళ్ళే క్లీన్ చేసిస్తారు పీసెస్గా కట్ చేసి. ఇక్కడ నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే ఎలా క్లీన్ చేసుకుంటున్నానో చూడండి. నేనైతే తోమకుండా ఇలా పైన స్కిన్ అయితే తీసేసి క్లీన్ చేసుకుంటాను. ఇలా అయితే చాలా తక్కువ టైంలో కూడా మనం క్లీన్ చేసేసుకోవచ్చు అండ్ చాలా క్లియర్గా కూడా ఉంటుంది కదా. ఇప్పుడు వీటిని అయితే పీసెస్ అయితే కట్ చేసుకుంటున్నాను. మనకి ఏ సైజ్ పీసెస్ కావాలో ఆ సైజులో అయితే కట్ చేసుకోవాలి. ఇలా పీసెస్గా కట్ చేసుకొని నీట్గా ఉప్పు వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకుని చూడండి, టూ కేజెస్ పీసెస్ ఇవైతే. ఇప్పుడు వీటిని ఫిష్ ఫ్రైకి ఎలా రెడీ చేసుకోవాలైతే చూపించేస్తాను. మనం ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి అండ్ మన స్పైసీ లెవెల్కి తగ్గట్టుగా కారం కూడా వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒక చిన్న సైజ్ లెమన్ అయితే ఇందులో పిండాలి. ఇలా మిడిల్లో కట్ చేసుకొని రసం అయితే పిండుకోవాలి. ఇక్కడ నేనైతే టూ కేజెస్ పీసెస్ తీసుకున్నాను కదా, అందుకని వన్ లెమన్ సరిపోతుంది. ఎక్కువ లెమన్ వాటర్ వేసినా పుల్లగా అవుతుంది, సో వన్ లెమన్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక four to five tablespoons అయితే వేసుకోవాలి. పీసెస్ని బట్టి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం వేసుకుంటాము. ఇక్కడ నేను టూ కేజెస్ పీసెస్ కాబట్టి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మసాలాగా మసాలాలు మొత్తం ఈ పీసెస్కి బాగా పట్టించాలి. ఇందులోకి కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇదైతే ఆప్షనల్, వేసుకోకపోయినా పర్లేదు. ఇప్పుడు మసాలాలన్నీ పీసెస్కి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలాగా బాగా పట్టించి ఒక half an hour to one hour అయితే మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇలా బాగా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఉప్పు కారం మసాలా అంతా పీసెస్కి బాగా పడుతుంది అండ్ టేస్టీగా ఉంటుంది.
ఇలా మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసి హీట్ అయ్యాక మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న ఫిష్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన మసాలా అంతా మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మసాలా మాడకుండా లోపల వరకు బాగా ఫ్రై అవుతుంది పీస్ అనేది. ఈ ఈ ఫిష్ పీస్ అనేది పైకి కిందకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి రెండు వైపులా. చూడండి, ఇలా రెడ్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వస్తే మనకి ఈ ఫిష్ పీస్ అనేది బాగా ఫ్రై అయినట్టు. ఇప్పుడు మనకి ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఒక్కొక్కటిగా తీసి పెట్టుకుందాం. అందరూ మసాలాలు తినడానికి ఇష్టపడరు కదా, సో తక్కువ మసాలాలతో ఇంట్లో ఉన్న వాటితోనే ఈ ఫిష్ ఫ్రై అనేది రెడీ అయింది కదా. మీరు ట్రై చేసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ పోస్ట్ చేయగానే నా నోటిఫికేషన్స్ అనేది మీ వరకు వచ్చేస్తాయి. ఇలా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో పప్పుచారు వేసుకొని ఈ ఫిష్ ఫ్రై పెట్టుకొని ఈ కాంబినేషన్ అయితే సరిగ్గా ఉంటుంది కదా. మీరు ట్రై చేసేయండి. Thank you for watching.